దేశానికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ నా నమస్కారం. నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వీడి తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకుంటున్నానని మా కౌన్సిలర్ ఒక ఆయన, 27వ వార్డు కౌన్సిలర్ మదర్ సాహెబ్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చున్నారు. సరే, పార్టీలు మారటం చేయటం ఆయనకి ఇవాళ కొత్త ఏం కాదు, అది పాత చింతకాయ పచ్చడే. తొలుత కాంగ్రెస్, కాంగ్రెస్ తర్వాత తెలుగుదేశం, తెలుగుదేశం తర్వాత వైఎస్ఆర్సీపీ. ఈ వలస పక్షి కామెంట్ చేసే స్థాయికి ఎదిగాడంటే హాస్యాస్పదంగా ఉంది. ప్రత్యక్షంగా ప్రజల చేత ఎన్నుకోబడ్డ వ్యక్తి అయితే కాదు. ప్రజా కురుక్షేత్రంలో నాపై పోటీ చేసి తన సొంత వార్డులో నేను వలసపోయి ఆ వార్డు నుండి పోటీ చేసి అతని మీద ఘన విజయం సాధించాను. ఆ విషయాన్ని మర్చిపోయాడేమో మదార్ సాహిబు. ప్రత్యక్షంగా బరిలో దిగాలని అంత కుతూహలంగా ఉంటే ఈ పార్టీకి సభ్యత్వం కాదు రాజీనామా చేయాల్సింది, తను రాజీనామా చేయాల్సింది కౌన్సిలర్ పదవికి. కౌన్సిలర్ పదవికి రాజీనామా చేసి ప్రత్యక్ష రాజకీయ బరిలో 6 నెలల లోపు ఎన్నికలు జరుగుతాయి. తను దమ్ముంటే రాజీనామా చేసి స్టేట్మెంట్ ఇవ్వమనండి, మేము కూడా పోటీకి సిద్ధపడి మేము సిద్ధం అనే స్టేట్మెంట్ ప్రకటిస్తాం. అంతేగాని అక్కడ మున్సిపాలిటీ లేదు, నాకు ప్రైవసీ లేదు, నాకు మాట్లాడే రైడ్ ఇవ్వలే, నన్ను అసలు ఏది మాట్లాడనీయలే, ఎమ్మెల్యే గారు ఒక నియంతని, తర్వాత ఎమ్మెల్యే నా ఇంటికి వచ్చి బతిలాడి సీట్ ఇచ్చాడని, ఇవన్నీ తప్పుడు కోతలు, తప్పుడు ప్రచారాలు చేస్తున్నావు. నీకు పార్టీ పదవులంటే పెద్ద లెక్కలేదని నిన్న కొంత పాత్రికేయ మిత్రులతో ప్రెస్ మీట్లో చెప్పున్నాడు. పెద్ద లెక్కలో లేని తనానికి నిన్ననే దాంతోపాటు మా పట్టణాధ్యక్షుల వారికి ఈ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నాం, పార్టీలో సభ్యత్వానికి, తర్వాత కౌన్సిలర్ పదవికి కూడా రాజీనామా చేస్తున్నామని కమిషనర్ గారికి రాజీనామా పత్రం ఇస్తే ఆ ప్రెస్ మీట్కి ఒక అందం ఉండేది. కానీ అవన్నీ చేయటం మానుకొని మున్సిపాలిటీ మీద ఏదో రకరకాల కారణాలు, నేను మాట్లాడలేను, మాట్లాడడానికి నా గొంతు నొక్కేశారు. అతని గొంతు ఏనాడు నొక్కలే. అతని గొంతు నొక్కింది ఎక్కడంటే తన వార్డులో జరుగుతున్న అభివృద్ధి పనులపై పర్సంటేజీలు అడిగితే గొంతు నొక్కిన మాట వాస్తవమే.
కాంట్రాక్టర్ల దగ్గరికి పోయి 5% అడిగిన మాట వాస్తవమే. ఆ టైంలో కూడా గొంతు నొక్కాం, అది మా పార్టీ సిద్ధాంతం కాదు. ఇప్పుడు ప్యాకేజీ అక్కడ ఇస్తున్నారు, అక్కడ కమిషన్ దొరుకుద్దని ఆ బ్రహ్మారెడ్డి దగ్గరికి చేరాలని నిశ్చయించుకున్నావు. ప్యాకేజీకి ఇష్టపడిపోయేవాడివి ఈ పార్టీ మీద నిందెందుకు? ఈ పార్టీ నిన్ను గౌరవించింది. ఈ పార్టీ ఎలక్షన్లో నిలబడ్డప్పుడు నువ్వు ఎదురు పార్టీ నిలబడితే చిత్తు చిత్తు ఓడిపోయిన వ్యక్తివి. ఇకపోతే నేను ఎన్నో మా అన్నను చైర్మన్ చేశాను, నాకంత చతురత్వం, నీ అన్నను చైర్మన్ చేసింది నీ ఒక్కడి కష్టం కాదు. ఆ రోజున లక్ష్మారెడ్డి గారు చేసిన చిన్న పొరపాటు, ముస్లింలకు చైర్మన్ పదవి పోస్ట్ ఇస్తానని చెప్పి ముస్లింలకు కేటాయించకుండా మారం వెంకటేశ్వరరావు కేటాయించబడబట్టి అప్పుడున్న సీనియర్ నాయకులంతా కొంతమంది ఆ బాధతో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. అప్పుడు చెత్తు సాహిబ్కి అక్కడ ఆ ఈక్వేషన్ చూసుకొని అలిగే నీళ్ళను క్యాచ్ చేసుకోవచ్చని తెలుగుదేశం వాళ్ళు చెత్తు సాహిబ్ సీట్ ఇచ్చారు. ఆ సీట్ ఇచ్చిన పిదప ముస్లింలంతా ముక్త కంఠంతో చెత్తు సాహిబ్కి మద్దతు పలికారు కాబట్టి ఆ రోజున చెత్తు సాహిబ్ గెలిచాడు. అంతే తప్ప అదేదో నీ గొప్పని నువ్వు గొప్పతనంగా చెప్పుకుంటే అది సరికాదు మదర్ సాహిబ్ గారు, అది భావ్యం కూడా కాదు. అంత సీనియారిటీ మీరు ఇంత దిగజారిపోయి మాట్లాడటం అనేది అది పద్ధతే కాదు. మీకు దమ్ముంటే ఈరోజో రేపో మీరు కమిషనర్కి తీసుకెళ్ళి మీ రాజీనామా పత్రాన్ని సమర్పించండి. ప్రత్యక్ష ఎన్నికల్లో పోరాడదాం. నీ బలం ఎంతో నువ్వు ఊరిని గెలిపేటో కాదు, ముందు నీ వారిలో నువ్వు గెలు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి పుణ్యమాని నువ్వు గెలిచావు తప్ప నీ సొంత ప్రతిపత్తితో నువ్వు గెలవలే. ఇంకొకసారి ఇటువంటి నిందలు కానీ మా పార్టీ మీద, పార్టీ నాయకుల మీద మీరు గిన నిందలేస్తే మీకు ఖచ్చితంగా దాని జవాబు చెప్పాల్సి వస్తుంది మదర్ సాహెబ్ గారు. మీరు గారు పార్టీ ఏనాడు మీ గొంతు నొక్కలేదు, కేవలం మీ గొంతు నొక్కింది వాస్తవమే. పాపం వాస్తవమే చెప్పాడు, చెప్పే దాంట్లో వక్రీకరించి చెప్పాడు. ఆయనకు 5% కమిషన్ కావాలంట. కమిషన్ అడిగే తత్వం ఈ పార్టీలో ఎవరికి లేదు. ఆయనకు మొదటి నుంచి అలవాటు కాబట్టి ఆ కమిషన్ అడిగాడు. కౌన్సిలర్ సుబాని కాంట్రాక్టర్ పని చేసుకుంటే ఆయన్ని 5% అడిగింది వాస్తవం కాదా? పుట్లూరు శ్రీనివాసరెడ్డికి గడప గడప గ్రాంట్ కింద 10 లక్షలు వస్తే ముందు పని చేయకముందే నాకు పర్సంటేజ్ ఇవ్వాలా అని అడిగింది వాస్తవం కాదా? నీ ఆర్థిక స్థితి లేకపోతే, గడప గడప ప్రోగ్రాం చేయలేని స్థితిలో కూడా నువ్వు లేకపోతే ఎమ్మెల్యే గారు దగ్గరికి పిలిచి ఆ ప్రోగ్రాంకి అయ్యే ఖర్చు మొత్తం ఆయన సొంత నిధులతో ఆయన ఖర్చు పెట్టించాడు. నువ్వు హాస్పిటల్లో ఉంటే నువ్వు తెలుగుదేశం పార్టీలో అప్పటికి ఉన్నా ఆయన వచ్చి నిన్ను పరామర్శించాడు. కనీసం ఆ జ్ఞానం లేకుండా నిన్ను నువ్వు మా ఎమ్మెల్యే గారి మీద అనవసరమైన నిందలు మాట్లాడుతున్నావు. మాట్లాడేదానికి గొంతు నొక్కేదేంది? కమిషన్లు అడిగితే గొంతు నొక్కడం నేరమా?
రెండు పనులకు రెండు చోట్ల కమిషన్లు అడిగావు, వాటిలలో చిచ్చు పెడుతున్నావు అనేక రకాలుగా. మాతో అంతమంది సాహసగాళ్లే, మేము ఎక్కడికైనా పోయి వాళ్ళతో మాట్లాడుకుంటాం. మాట్లాడుకునే దాంట్లో సాహసం అందరికి ఉంటుంది. ఊళ్ళో ఎవరికెవరికి సాహసం లేదు. తెలుగుదేశం వాళ్ళతో చెలిమి చేసుకుంటూ సీట్ వచ్చిన సంవత్సరం నుంచే మొదలుపెట్టావు. అప్పటి నుంచి మేము ఎప్పుడు నిన్ను ఎండగట్టలే. ఇదే మాట నువ్వు అంటావని మా సాహసగాళ్ళు అంటావు, ఇంకోటి అంటావు, ఇంకోటి అంటావు, పూటకో మాట మాట్లాడుతావు. నీలా మేము మాట్లాడలేముగా. పార్టీ కట్టుబడి పనిచేస్తాం. చైర్మన్ ఇస్తానని మాట ఇచ్చాడని ఇంకో మాట అన్నావు. నీకు చైర్మన్ ఇస్తానని మా ఎమ్మెల్యే గారు ఏ ఒక్క, ఇప్పుడు మేము ముస్లింలు 6 కౌన్సిలర్ ఉన్నారు, ఏ ఒక్క కౌన్సిలర్కి కమిట్ కాలే. ముస్లింలకు 2 సంవత్సరాలు చైర్మన్ పదవి ఇస్తానండు. మాట అంటే మాట తప్పకుండా మడమ తిప్పకుండా ఇచ్చే వ్యక్తి మా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. ఆయన మీద కామెంట్ చేసే స్థాయి నీది కాదు, కానే కాదు. నిన్న ఇంకో మాట అన్నాడు, ఒక ఎస్సీ కులానికి చైర్మన్ ఇవ్వటం ఏంది అని. ఎస్సీ కులానికే చైర్మన్ ఇవ్వకూడదా? అదే అన్నాడుగా, ఎస్సీలో పుట్టాలని ఎవరు కోరుకుంటారని. వెంటనే కండవ కూడా వేసుకోలే, ఎస్సీలకు చైర్మన్ ఇవ్వకూడదు. ఏ వైస్ చైర్మన్ ఇన్ఛార్జ్ చైర్మన్గా చేశాడు, దానికి జీవో కావాలనా? జీవో లేకుండా ఇచ్చారంటాడు. జీవో అనే మీనింగ్ తెలియనివాడు కూడా మాట్లాడుతున్నాడు ఇవాళ. ఏ ఎస్సీలకు చైర్మన్ ఇస్తే నేరం అండి? నేను సూటిగా ఆయన్ని ప్రశ్నిస్తున్నా, ఎస్సీలకు ఎందుకు ఇవ్వకూడదు? అంకిత భావంతో ఇన్నేళ్ల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడైనా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నైనా కట్టుబడి సుందరరామరెడ్డి గారి హయాం నుండి, నట్టు కృష్ణ హయాం నుండి ఎస్సీలు అంకిత భావంతో ఈ పార్టీకి పనిచేస్తున్నారు. వారు మా మిత్రులు, మా అన్నలు, మా సోదరులు. ఎస్సీలను గౌరవించే తత్వం తెలుగుదేశంలో లేనే లేదు. మా చైర్మన్ మీద, ఎస్సీ చైర్మన్ మీద నువ్వు కామెంట్ చేసే స్థాయా? ఏ పద్ధతే? పద్ధతి మార్చుకో. వయసు పెరిగింది, జ్ఞానం పెరగలేదు. నిన్న మళ్ళా అదే ప్రెస్ మీట్లో మా ఎస్సీ తమ్ముడు ఒకడిని వెనక నిలబెట్టారు, ఏం కూర్చోబెట్టకూడదా? మీరు చేస్తుర్రా అవమానకరం ఎస్సీని? మీరు చేస్తున్నారు, మీ పార్టీ చేస్తుంది, మేము చేయట్లా. ఇటువంటి నిన్న చేసిన కామెంట్లన్నీ దయచేసి వాటిని విస్మరించి సరిచేసుకొని పద్ధతిగా మాట్లాడకపోతే జాగ్రత్తగా ఉండండి మదర్ సాహిబ్ గారు. మీకు ఈ పత్రికా ముఖంగా నా సవాలు విసురుతున్నా. మీకు దమ్ముంటే రేపు ఉదయం మీ రాజీనామా పత్రాన్ని కమిషనర్ గారికి చేర్చండి.
వెంటనే ఎన్నికల కమిషన్ ఆదేశిస్తే ఆ వార్డు ఎలక్షన్ జరుగుద్ది. అక్కడ తేల్చుకుందాం. ఎలక్షన్లో ఇప్పుడు తేల్చేది ఏముంది? ఆల్రెడీ నా ఎలక్షన్లో నేను నిలబడే గెలిచా. నీ వార్డు ఓటర్ని కూడా కాదు నేను. నీ వార్డులో ఈరోజు నువ్వు వేసిన ఫ్లెక్సీలో నీ అన్నలకే ఇష్టం లేదు. నీ అన్నలు ఇవాళ నిన్ను నిలబెట్టి అడుగుతుండ్రు, మా ఫోటోలు నువ్వు ఫ్లెక్సీలు ఎందుకు వేసావు? నీ అన్నలు నిన్ను ప్రశ్నిస్తుంటే నువ్వు ఎమ్మెల్యేని ప్రశ్నిస్తావయ్యా? నువ్వు దిద్దుకొని మా ఎమ్మెల్యే గారికి క్షమాపణ చెప్తే మీ పెద్దరికం హుందాతనం బాగుంటుంది, మేమందరం హర్షిస్తాం. ఇంతకంటే మీకు గడ్డి పెట్టేదేం లేదని ఈ పత్రికాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
పత్రిక టీవీ ఛానల్ సోదరులందరికీ నా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. సామాజిక న్యాయం ఈ రాష్ట్రంలో తెచ్చిన నాయకుడు ఎవరు ఉంటారంటే, సామాజిక న్యాయంతో పాటు పేదరికాన్ని తొలగించాలని ప్రయత్నం చేసిన నాయకుడు, పేదల పక్షపాతి ఎవరున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారే. పేదరికం అంతా తగ్గిపోయిన తర్వాతనే ఈ రాష్ట్ర ప్రజల యొక్క స్థితిగతులు బాగుపడతాయని విద్యా విధానంలో అనేక మార్పులు తీసుకురావచ్చి సంక్షేమ పథకాలు వాళ్ళకి ఆర్థికంగా లేదు కాబట్టి సంక్షేమ పథకాల ద్వారా వాళ్ళని అభివృద్ధి పందాలు నడుపుతున్న నాయకుడు మా జగన్మోహన్ రెడ్డి గారు. నిన్ననే ఒక మాట చెప్పారు ఆయన, అంతర్జాతీయ విద్య కోసం మనం విదేశాలు పంపనవసరం లేదు, ఇక్కడనే మనం పెడదాము, మన పేద పిల్లలు మొత్తం కూడా ఒక ఉన్నత స్థాయికి వస్తారు, వాళ్ళ చదువు కోసం వాళ్ళ ఖర్చుల కోసం అయ్యే చెప్పి సంక్షేమ పథకాల ద్వారా మనం అందించే ఏదైనా ఫండ్స్ వాళ్ళకి ఇస్తే, వాళ్ళ తల్లిదండ్రులకు ఇస్తే దానివల్ల బాగుపడతారు, వాళ్ళు చిన్న స్థాయిలో ఉన్న వాళ్ళంతా బాగుపడతారని సామాజిక న్యాయం కోసం కష్టపడుతున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా మేము ఇంకోటి అడుగుతున్నాం, పెత్తందారులుగా నాయకుడైన వాళ్ళ రోజుల్లో ఎంతమంది ఎస్సీ మామూలుగా ఈ తక్కువ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ నాయకులు ఎంతమంది వాళ్ళ మంత్రివర్గంలో మంత్రులుగా ఉన్నారు? ఇవాళ మా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో సామాజిక న్యాయం ద్వారా ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంతమంది మినిస్టర్స్ ఉన్నారు, ఎంతవరకు న్యాయం జరుగుతుందో మీరు నిజంగా ఆలోచించాలా. ఒకటే పెత్తందారుల వ్యవస్థ వాళ్ళ టైంలో నడిచిద్ది, తర్వాత కూడా వాళ్ళ పత్రికలు కానీ వాళ్ళ టీవీలు కానీ దానికోసమే ప్రయత్నం చేస్తున్నానన్న మాట వాస్తవం కాదా? మీరు నిర్మోహటంగా ఆలోచించమని చెబుతున్నాను. కరోనా సమయంలో కూడా అంత కష్టకాలంలో కూడా చాలామంది ఇబ్బందులు పడ్డప్పటికీ ఆయన సంక్షేమ పథకాలు ఎక్కడ కూడా ఆపలేదు. నేను ఒకటి అడుగుతున్నాను ఆ ప్రతిపక్ష నాయకుడిని, మీ ప్రభుత్వ హయాంలో ఒక్క మైనార్టీ సోదరుని మీరు మంత్రి పదవి ఇచ్చారా? మీ టైంలో ఎంతమంది ముఖ్య శాసనసభ్యులు ఉన్నారు? జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఉప ముఖ్యమంత్రి ఇచ్చారు, అనేక పదవులు మాకు కేటాయించారు. ఈరోజు మళ్ళీ మీకు ఒక విషయం అడుగుతున్నాను, ఇప్పటికే ప్రకటించిన స్థానాల్లో 10 నుంచి చాలా ఎక్కువ ఉన్నాయి. మీకు సామాజిక న్యాయమైన స్పృహ ఉంటే దాంట్లో సగం మీరు ఇవ్వగలుగుతారా? ఇటువంటి దానికి కాదు. అది వదిలేస్తే మన ప్రియతమ నాయకుడు శ్రీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు 4 సార్లు ఇక్కడ గెలవటం జరిగింది. న్యాయం పాటించబట్టే ఆయన కులం లేదు, మతం లేదు, వివక్ష లేదు. ఆయనకు శివుడైనా ఈశ్వరుడైనా అల్లా అయినా యేసుప్రభు అయినా అందరూ నా దేవుళ్ళు అని చెప్పేసి ఎవరు పిలిచినా ఎవరు కాదన్నా అవునన్నా కూడా కుల వివక్షత మత వివక్షత లేకుండా అందరికీ సామాజిక న్యాయం చేస్తున్నాడు కాబట్టి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు 4 సార్లు గెలవటం జరిగింది. ఐదోసారి కూడా 100కు 100% ఎవరైనా గుండెల మీద చేతులు వేసుకొని చెప్పమను, పేద వర్గాల్లో ఈరోజు కరెక్ట్గా పర్ఫెక్ట్గా నాయకుడు మన మాచర్ల నియోజకవర్గం అటువంటి నాయకుడు మనకు దొరకటం అనేది చాలా కష్టం. ఎవరి కష్ట నష్టాల్లో కూడా ఆయన పాల్గొనడం జరిగింది. సరే, మిగిలిన కులాలకి జరిగిన దానికన్నా మా మైనారిటీస్ గురించి నేను చెప్తున్నాను. ఆయన మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, మేము అధికార పార్టీలు వేరే పార్టీలో ఉన్నప్పుడు కూడా ఫస్ట్ సారిగా షాదీఖానా పక్కన 46 లక్షల రూపాయలు పెట్టి ఒక బిల్డింగ్ కట్టించినప్పుడు మా ముస్లిం సోదరులు మొత్తం కూడా బాసిద్ గారితో సహా కరీముల్లా ఈ కరీముల్లా అందరూ కూడా ఒక మీటింగ్ వేసి, సార్ ఇది మా కుల మతాలకి మా కులాల్లో పార్టీలకు సంబంధం లేదు, ఇది మాకు కట్టించండి అని నూర్ మసీద్లో మేము కూర్చొని, అప్పుడు కట్టుబడి జరగలేదు, కూర్చున్నప్పుడు ఏకగ్రీవం తీర్మానం చేసి ఎమ్మెల్యే గారికి నివేదిస్తే 100కు 100% పాపం ఆయన కష్టపడి 46 లక్షల రూపాయలు పెట్టి ఆ షాదీఖానా పక్కన కూడా కేవలం మహిళలకు పనికొస్తుందని చెప్పేసి అది మాకు కేటాయించడం జరిగింది. దానికి ముందున్న ఇన్కమ్ కూడా ఈరోజు మేమే ముస్లిం సోదరులు తీసుకున్నాం. అది ఆయన చొరవ కాదా? ఆయన చేసిన మాకు సామాజిక న్యాయం కాదా? నేను ఇంకోటి అడుగుతున్నాను, నూర్ మసీదు మేము కట్టుబడి చేసినప్పుడు మొట్టమొదటిసారిగా దానికి పునాదులకి డబ్బులు ఇచ్చిన నాయకుడు ఎవరనేది ఇక్కడ ఉన్న వైసీపీ, నేనన్నా ఆ రోజు తెలుగుదేశంలో ఉన్నాను, 100కు 100% 4 లక్షల రూపాయలు ఇచ్చి మీరు మొదలు పెట్టుకోండి, ఆయన చెయ్యి పుణ్యాన ఆ చెయ్యి మంచితనం వల్ల 4 లక్షలది 1,20,00,000 రూపాయలు పెట్టి కోటి రూపాయలు పెట్టి ఇవాళ మేము అవి కట్టించగలిగాం.
ఎమ్మెల్యే గారు ఇచ్చింది.
తర్వాత కూడా ఆయన అబ్బాయి మీరు ఎవరైనా కానీ పార్టీలో ఉన్నప్పుడు ఎలక్షన్ చేసుకోండి, మీరు బాగా చేసుకోండి అని చెప్పి ఆ మసీదు కట్టుబడి చేయడానికి ఆయన సహకరించాడు. ఈద్గా చూడండి, సామాజిక న్యాయం గురించి చెప్తున్నారు, తెలుగుదేశంలో వైసీపీలో సామాజిక న్యాయం 36 లక్షలు పెట్టి మాకు ఈద్గా కట్టించలేదా? మాకు గోడలు లేవు సార్, మేము ఇబ్బంది పడుతున్నాం, 2 గోడలు అయినాయి, 2 గోడలు కాలేదంటే అప్పుడప్పుడు దానికి నిధులున్నా లేకపోయినా ఆత్మీయులు, నా కుటుంబ సభ్యులు అందరికన్నా నాకు ముఖ్యులు నా ఏరియాలో ఉన్న నా ముస్లిం సోదరులు, ఎస్సీల సోదరులతో పాటు ముస్లిం సోదరులు అని చెప్పేసి 2 గోడలు కట్టించిన, నిజంగా చెప్పండి ఆత్మసాక్షిగా నేను 20 సంవత్సరాల అవతల పార్టీలో ఉండొచ్చాను, కానీ న్యాయం లేదా?
ఎప్పుడు పొద్దునక మధ్యాహ్నానక ఆయన దృష్టిలో పడితే సరే, సమస్య పరిష్కారం అయితే అంటే సరే, ఏ ఊరితోటి పని లేదు, నాయకుడితోటి కూడా పని లేదు, అక్కడ పెద్ద చిన్న అనేది ఏం లేదు, ప్రతి వాడి సమస్యను పరిష్కారం చేయడానికి ఆయన విశ్వ ప్రయత్నం అనేది చేశాడు. రెండు, అంతేకాకుండా వాటర్ ప్లాంట్ లేదని మా మస్తాన్ వాళ్ళు అడిగితే మస్తాన్ గారు మా యువత అధ్యక్షుడు అడగంగానే వెంటనే మూసేసిన వాటర్ ప్లాంట్ ముస్లిం సమాజం కోసం మసీద్ ఎదురుగా వాటర్ ప్లాంట్ పెట్టి లేదా? ఇంతేకాదు, రెహమాన మసీద్ దగ్గర ఆ వాటర్ ప్లాంట్ మాకు మసీద్కు ఉపయోగపడితే మాకు ఏదైనా సాయం చేయమన్నప్పుడు ఆ వాటర్ ప్లాంట్కి డబ్బులు ఇచ్చింది ఎవరు? పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు కదా. మసీద్ కట్టినప్పుడు ఎవరు చేతగానప్పుడు కొబ్బరికాయ కొట్టి మసీద్ ఓపెన్ చేసింది బోటు మీద ఎవరు? నెహ్రూ నగర్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు కదా. ప్రతిజ్ఞ చేస్తున్నాం అందరూ ముసబా అందరూ మేము అందరం చేస్తాం. మేము ఆయన కోసం, మా కోసం ఆయన ఏమి చేసిన ఈ 4.5 సంవత్సరాలు ఈ 2 నెలల్లో ఆయన యొక్క రుణాన్ని మేము తీర్చుకోవడానికి మా శాయశక్తుల ప్రయత్నం చేస్తామని, మేము ముస్లిం సామాజిక న్యాయం చేసిన నాయకుడికి మేము న్యాయం చేకూర్చడానికి ప్రయత్నం చేస్తామని, మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని మేము వాగ్దానం చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తాను.
తెలిసినంత వరకు 1972 జయాంధ్ర ఉద్యమంలో 6 నెలలకు ఒక్కసారి ముఖ్యమంత్రులు మారారు. పివి నరసింహరావు గారు అప్పుడు ముఖ్యమంత్రిగా మా రాష్ట్రాన్ని మా ప్రత్యేకంగా ఇవ్వండి అని చెప్పి ఆ రోజు అన్నటువంటి ఆ రోజుల్లో ముగ్గురు ముఖ్యమంత్రులు, శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఎవరిని ముఖ్యమంత్రిగా చెప్తే వాళ్ళు ఉండటమే, 6 నెలలు కానివ్వండి 4 నెలలు కానివ్వండి. అటువంటి ముఖ్యమంత్రులు మారినటువంటి అనంతరం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇవాళ ముస్లింల యొక్క పరిస్థితులు, వాళ్ళ స్థితిగతులు, వాళ్ళ జీవన విధానం ఎలా ఉందని చెప్పి ఆలోచించి ముస్లింలకు 5% రిజర్వేషన్ ఇస్తున్నానని చెప్పి చెప్పినటువంటి ఏకైక నాయకుడు భారతదేశ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖింపబడ్డటువంటి నాయకుడు అని చెప్తున్నా నేను. ఆయన ఇచ్చినటువంటి 4% రిజర్వేషన్ 5% అని అంటే వెంటనే బీజేపీ వాళ్ళు కౌంటర్ వేశారు. ఆల్రెడీ 50% దాటడానికి వీల్లేదు, 46% ఉంది, 4% మాత్రమే ఎలిజిబిలిటీ, కానీ 5% లేదని వాళ్ళు రిటేస్తే దానికి నేను రాజ్యాంగబద్ధుడినై నడుస్తా కానీ రాజ్యాంగ వ్యతిరేకంగా చట్ట వ్యతిరేకంగా నేను తీసుకోను అని చెప్పి చెప్పినటువంటి మహానుభావుడు. అనగానే వెంటనే బీజేపీ వాళ్ళు కుల ప్రాతిపదిక
మీడియా మిత్రులందరికీ నా నమస్కారం అండి. ఈరోజు మాచర్ల నియోజకవర్గంలో, ముఖ్యంగా మాచర్ల పట్టణంలో మైనార్టీలకి మన ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారు అనేక రకాలుగా సహాయ సహకారం అందిస్తున్నారు, అటు సంక్షేమం కానీ ఇటు అభివృద్ధి కానీ. ఇది చూసి ఓర్వలేక మళ్ళీ ఇంకోసారి ఓడిపోతామనే భయంతో కొంతమంది వెధవలు పక్క పార్టీలోకి వెళ్ళి ఇవాళ ఎమ్మెల్యే గారి మీద అబండాలు వేస్తున్నారు. ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, ఇటు పని చేయించుకొని మళ్ళీ అవతలకి వెళ్ళి ఎమ్మెల్యే గారి మీద బురద జల్లే కార్యక్రమం చేస్తున్నారు. ఇది కనుక వాళ్ళు కంటిన్యూ చేస్తే మరోసారి వారికి బుద్ధి చెబుతాం. భవిష్యత్తులో ఎమ్మెల్యే గారిని భారీ మెజారిటీతో మేము గెలిపించుకుంటాం. దీనికి సిద్ధమైతే రమ్మనండి, అంతేగాని ఉన్నాయి లేని మాట్లాడి ఎమ్మెల్యే గారి మీద అవాకు జోకు మాట్లాడితే మాత్రం మేము ఒప్పుకునేది లేదు.
వైసీపీ పార్టీలో ఉండి ఆ పార్టీ ద్వారా లబ్ధి పొంది ఇప్పుడు కొంతమంది విమర్శలు చేస్తూ బయటికి వెళ్ళి ఏదో మాట్లాడుతున్నారు. సమాధి కడుతున్నాం చందాలు ఇవ్వండి అన్నట్టు ఎప్పుడో 12-13 ఏళ్ల క్రితం కట్టిన మసీదును ఇప్పుడు మేము కట్టాం, అప్పుడు కట్టాం కాబట్టి మేము డబ్బు మాకు ఓట్లు వేయమని చెప్పి కొంతమంది అడుగుతున్నారంట. అయితే మసీద్ అనేది మసీదుకు స్థలం ఇప్పించింది దివంగత మాజీ ముఖ్యమంత్రి దివంగత మాజీ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి గారు, పిన్న లక్ష్మారెడ్డి గారు. ఆయన స్థలం ఇప్పిస్తే కొంతమంది కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్తే కోర్టు దాన్ని సీజ్ చేయమని చెప్పింది మసీదును. మసీదును సీజ్ చేయమంటే పోలీసులు పెద్ద ఎత్తున వచ్చారు. ఒక వ్యక్తి ఆత్మాహుతికి పాల్పడబోయాడు. అక్కడ అంతా గందరగోళమైంది, పోలీసులు వెళ్ళిపోయారు. తర్వాత ఇరుపక్షాలకు రాజీ చేసి హైకోర్టులో ఉన్న కేసును విత్డ్రా చేయించి ఆ 21 సెంట్ల స్థలం రావడానికి లక్ష్మారెడ్డి గారు కృషి చేశారు. సరే, స్థలం వచ్చిన తర్వాత మసీదు కట్టుకోవడానికి ప్రయత్నం చేశారు. మసీదు కట్టుకోవడానికి హిందువులు, ముస్లింలు, పార్టీలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలు దానికి చందాలు ఇచ్చారు. చందాలు ఇచ్చి మేము మాకు ఎప్పుడో 13 ఏళ్ల క్రితం చందాలు ఇచ్చాం కాబట్టి ఇప్పుడు ఓట్లు ఏమని చెప్పి అడగడం అనేది మరి ఎంతవరకు సమంజసమో ఏమో మనకు అర్థం కాదు. ఆ లెక్క చూసుకుంటే ఎమ్మెల్యే గారు సొంత నిధులతోటి ఎవడు అడగలేదు. ఇప్పుడు మనం ఇప్పుడు ఈ మసీద్ కన్నా చందా కావాలని చెప్పి అడిగితే ఇచ్చారు జనం. మనం అడగకుండానే మా ఈద్గాలో 40 లక్షల రూపాయలు పెట్టి ఈద్గా కట్టించారు. ఈద్గాకి ప్రహరీ కూడా లాస్ట్ ఇయర్ కంప్లీట్ చేశారు. ఆ ప్రహరీ గోడకి వాస్తవంగా నిధులు లేకపోయినప్పటికీ ఎమ్మెల్యే గారు ఆయన ఏదో పలుకుబడి మీద ఆయన చెప్తే కాంట్రాక్టర్కి వినే కాంట్రాక్టర్కి చెప్పి చేశారు. అట్లా చేశారు, అది ప్రజలకు తెలుసు. సరే, ఓటు వేసేవాడు వేస్తాడు, వేయనోడు వేయడు. అంతేగాని నిన్న మొన్న చేసిన పనికి కూడా ఎమ్మెల్యే గారు చెప్పుకోవట్లేదు. 13 సంవత్సరాల క్రితం మేము చందా ఇచ్చాము, ఈ మసీదు కట్టించింది మేమే అంటే ఇంకా దానికి ఏం చెప్తాం. ఆ మసీదుకి నేనే సాక్ష్యం, నేను విలేకరిగా పనిచేశారు. ఆ రోజుల్లో ఉన్న 24 మంది కౌన్సిలర్లు ఏకగ్రీవ తీర్మానం చేసామండి మసీదుకి స్థలం ఇవ్వడానికి అని చెప్తే ఆ రోజు పనిచేసిన మున్సిపల్ చైర్మన్ వెనక నుంచి వెనక తలుపులు వేసుకుని వెళ్ళిపోయాడు, టీడీపీ మున్సిపల్ చైర్మన్. ఆ రోజుల్లో బాడీలో Congress, TDP, BJP, CPI, CPM అన్ని పార్టీలు ఉన్నాయి. అన్ని పార్టీల వాళ్ళు ఏకగ్రీవ తీర్మానానికి ఓకే అన్నారు ఎజెండాలో పెట్టిన అంశానికి. అది రాయకుండా వెళ్ళిపోయారు. టీడీపీ వాళ్ళకి అవకాశం ఉండి కూడా ఆ స్థలాన్ని ఇచ్చే అవకాశం లేకుండా చేసుకున్నారు. లక్ష్మారెడ్డి గారు ఇచ్చారు, చేశారు. దానికి ఈ విధంగా చేయడం అనేది ఎప్పుడో మేము చందా ఇచ్చాం, ఇప్పుడు రోడ్లు వేయమని చెప్పి అడగడం అనేది ఏమాత్రం సమంజసం కాదు. ఇప్పుడు మాకు ఎమ్మెల్యే ఏం చేశాడు, ఎమ్మెల్యే ఏం చేశాడు అంటే ఎమ్మెల్యే ఏం చేయకపోతే ముందే వెళ్ళొచ్చుగా, ఇప్పుడు దాకా ఎందుకు ఉండాల్సిన అవసరం వచ్చింది? ఈ తరహా పద్ధతి మాత్రం బాగాలేదు. ఎవరైనా సరే ప్రజాస్వామ్యం, కాంగ్రెస్ పార్టీలో ఉండొచ్చు, టీడీపీలో ఉండొచ్చు, నక్సలైట్ పార్టీలో ఉండొచ్చు, వాళ్ళ ఇష్టం, దానికి ఎవరే అభ్యంతరం చెప్పేదేం లేదు. కానీ ఒక పార్టీలో ఉండి ఇంకో పార్టీ వైపు తొంగి చూడటం, ఒకరితో సంసారం ఇంకొకరితో అక్రమ సంబంధం అనేది ఏ పార్టీకైనా ఎవరికైనా మంచిది కాదు. ఈ తరహాలో కొంతమంది ఇక్కడ వైసీపీలో లబ్ధి పొంది ఏదో ప్రగల్భాలు ఏదో మాట్లాడుతున్నారు, మాకేదో మా గొప్పతనం చూసి మాకేదో చేశారని అదని ఇదని. సరే, ఎవరి గొప్పతనం వాళ్ళకు ఉంటుంది, మీకు అభిమానం ఉంటే ఆ పార్టీలోకి వెళ్ళిపోండి, తప్పులేదు. అంతేగాని ఈ పార్టీలో ఉండి ఆ పార్టీలో వాళ్ళతో మాట్లాడటం, గుసగుసలు చేయటం, పోతారంట పోతారంట, పోతే పోండి. ఎవడుకుంటే ఇప్పుడు కొత్తగా అదనంగా ఇప్పుడు పోయినోళ్ళు గతంలో టీడీపీకి చేసిన వాళ్ళే, వాళ్ళ వల్ల పార్టీకి వచ్చిన ప్రయోజనం ఏం లేదు. దానికి పోయిన వాళ్ళకి జనమే తగిన బుద్ధి చెప్తారు. ఎందుకంటే ఎవరు ఎంత లబ్ధి పొందారు, ఏమేం పొందారు ప్రజలందరికీ తెలుసు. లబ్ధి పొంది పార్టీని విమర్శించడం అనేది అది ఎంతవరకు న్యాయం అనేది వాళ్ళ విజ్ఞతకి వదిలేస్తున్నాము. నియోజకవర్గంలో ఇప్పుడు తాళ్లపల్లిలో కేంద్రీయ విద్యాలయం వచ్చింది. అనేక రకాలుగా చాలా రకాలుగా ఇప్పుడు ఎప్పటి నుంచో 20 ఏళ్ళు 20-25 ఏళ్ళ నుంచి చంద్రబాబు నాయుడు మేము చేయలేమని చెప్పి జీవో ఇచ్చిన వరికపూడి సెలకు కూడా ఆమోదం తీసుకొచ్చారు, అటవీ అభ్యంతరాలు లేకుండా. దాన్ని ఒకప్పుడు టీడీపీ వాళ్ళు ఇంత పెద్ద ప్రాజెక్ట్ చేయలేము, అటవీ అభ్యంతరాలు ఉన్నాయి కాబట్టి దీన్ని జర్రీవాగు అని చెప్పి పథకాన్ని మార్చి 5,000 ఎకరాలకే పరిమితం చేశారు. తర్వాత అసలు లాస్ట్ టైం ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు దాన్ని అసలు ఇది సాధ్యపడదని చెప్పి జీవో ఇచ్చారు. ఇలాంటి ఎన్నో పనులు చేస్తున్నారు. సరే, ఎన్నికల సమయంలో పార్టీ మారేవాళ్ళు అటు ఇటు కొంతమంది మందు తాగేవాళ్ళు అటు ఇటు కొంచెం డ్యాన్సులు వేస్తుంటారు. ఈ డ్యాన్సులకి వైసీపీ పార్టీ ఎప్పుడు భయపడదు, ఏమీ కాదు, విజయం ఖాయం, అంతవరకు గ్యారంటీ.